బాగున్నారా? చెయ్యి
అమ్మ చేతి చేతి.
ఓకే, బాగున్నారు కదా? బాగున్నారు, అంత మంచిగా కదా?
మా బతుకమ్మ పండుగ ఉంది, మా తండకు రాపో.
బతుకమ్మ పండుగ రావాలా? ఏది ఏడా బతుకమ్మ చీరలు ఇస్తలేరు, ఏం లేదు. ఇస్తారా చీరలు?
బతుకమ్మ సీరియల్
బాగున్నారా మేడం?
బాగున్నామ్మా, మీరు బాగున్నారా? బతుకమ్మ చీరలు లేవు, పెన్షన్లు వస్తున్నాయా? ఒకటి కూడా లేవు. అంతేనా? అంతే కదా. కరెంట్ ఉంటుందా పోతుందా?
పోతుంది.
వీళ్ళ భర్త చనిపోయి సంవత్సరంన్నర అవుతుంది మేడం. ఈమెకు పింఛనే
పింఛన్ ఇస్తలేదా?
పింఛను పెట్టినా వత్తలేదు మేడం, అసలే వత్తలేదు,
రావట్లేదు. ఆమెకు ఆడపిల్లలు అబ్బాయిలు కూడా లేరు.
వత్తలేదు.
ఈ మనిషికి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అది కూడా ఇచ్చినట్లేదు. అదే గదే గట్టిగా అడుగుదాం అనుకుంటున్నాను నేను, ఎందుకంటే అందరికి వస్తాయి కదా.
కొంచెం
ఐదు వందలు అన్నారు, ఐదు వందలు కూడా అకౌంట్ లో పడట్లేదు,
గ్యాస్ తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయినాయి.
బస్సు ఫ్రీగా ఇస్తే వాడుకుంటుందా మంచిగా?
మేము ఎందుకు వాడుకుంటాం?
మనం ఎటు పోతాం బస్సు ఎక్కండి.
చేసుకొని బతికేటోళ్ళం మేము వెళ్ళిపోతాం.
పట్టా కానోళ్ళు కొంతమంది రైతులు ఉన్నారు కదా, వాళ్ళ కోసం వాళ్ళ పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి
అవును
అవి
కదా. అట్లా కూడా చేసుకోవట్లేదు
అవును
పాస్బుక్లు అయితే లేవు, చిలకలు.
చాలా మంది.
అవునవును.
నువ్వు పట్టా తీసుకొస్తాను ఇస్తామంటే అక్కడ మూడు గంటలు నిలబడి టైం వేస్ట్, నిలబడి ఒక రోజు కూలి పోగొట్టుకొని పోయి
ఒక్కరోజు కూలి పడగొట్టుకొని బస్తాలకు నిలబడు.
బస్తాలకు నిలబడ్డాడు సరిపోని వస్తుంది.
నిలబడాలి. అవి ఎన్ని మళ్ళీ సరిపోని వస్తానయ్యా.
ధర కూడా పెంచిరు కదా, సంచికి ఎంత?
పెంచి
నూట యాభై పెంచిరా?
ఎక్కువనే
ఎక్కువనే నూట యాభై పెంచిరా?
నూట యాభై పెంచిండ్రు.
అంతేనా? ఏ మనం రేవంత్ రెడ్డి లెక్క మాట్లాడద్దు, తిట్టద్దు, మనం తిట్టద్దు, అదే తిట్టద్దు, చెప్పాలి ముచ్చట. కానీ బరాబర్ అడుగుదామమ్మ, వచ్చేటి చాలా ఉన్నాయి, రావాలి, అడుగుదాము. మీరు జర గట్టిగా ఉండరు అంతే, ఏం లేదు.
మేడం.
కొన్ని రోజులు అయితే అయిపోయాయి.
కొత్త పింఛన్లు ఆయన ఎక్కినా కాంచి కొత్త పింఛన్లే రాలే.
ఎక్కడ పెంచుతామన్నది లేదు.
ఇప్పుడు చేత కాకుండా నాకు కాళ్ళు ఎత్తలేవు.
అయ్యో
నేను బతకాలంటే ఎట్లా అదైతే గిట్లా కూలినాలు చేసుకొని పిల్లలను ఎలా తీసుకునే వరకే సరిపోయింది.
అంతే కదా, నలుగురు ఆడపిల్లలు ఉన్నారు.
నలుగురు వాళ్ళ సందాల వాళ్ళు వెళ్ళి ఇప్పుడు నేను కూలి చేసుకొని బతకాలంటే నాకు పోతానికి
అయ్యో
వాళ్ళకు మాకు మా
కాళ్ళు
అంతే కదా,
ఊళ్ళో కూడా నలుగురు అమ్మాయిలే ఉన్నారు.
ఎత్తలేవు, కాళ్ళ నొప్పులు వచ్చి.
అంతేనా?
వాళ్ళ నాయన చచ్చిపోయిండు, ఏది లేదు వాళ్ళకు.
అప్పుడే మంచుకున్నది, అప్పుడే మంచుకున్నది. ఆయన టైం ప్రకారం వేసేది.
అప్పుడు అందరినీ అర్థం చేసుకున్నాడు.
అదే సారీ, నాకు ఆలస్యమైంది వచ్చుకుంటూ వచ్చుకుంటా.
ఆ.
నేను ఇంకా మంచిగా మీతో కలిసి అన్నం తిందాం అనుకున్నా,
బడుకో సరిపోతుంది, బడుకో సరిపోతుంది.
మాకు అదృష్టం లేదు.
ఆ, మాకు మరి మేము వేయలేదు, ఇటే వేసినాం, కేసీఆర్ సార్కే వేసినాం.
నాకే లేదు. అంతేనా?
మరి ఏం చేస్తాం, పోయినాయి.
మనం ఇటే చేసినామా?
మరి మేము అందరం వేయలేదు.
మార్పు రావాలి, మార్పు అంటే మంచి మార్పు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.